నైరుతి రుతుపవనాలు శరవేగంగా విస్తరిస్తున్నాయి. ఇవాళ ఏపీని తాకాయి రుతుపవనాలు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు ఉపరితల ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి.
నైరుతి రుతుపవనాలు దేశంలోని పలు ప్రాంతాలకు విస్తరించాయి. పశ్చిమ మధ్య, తూర్పు మధ్య అరేబియా సముద్రం, కర్ణాటకలోని కొన్ని ఏరియాలు, గోవా అంతటా, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలకు నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. పశ్చిమ మధ్య, ఉత్తర బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలు, మిజోరాంలోని కొన్ని ప్రాంతాలు, మణిపూర్, నాగాలాండ్లోని కొన్ని ప్రాంతాలకు నైరుతి రుతుపవనాలు వ్యాపించాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. మరాఠ్వాడా, ఉత్తర ఇంటీరియర్ కర్ణాటక దగ్గర ఉన్న అల్పపీడనం ఐఎస్టీ సమీపంలో కొనసాగుతోందని తెలిపింది. ఇది నెమ్మదిగా తూర్పు వైపునకు కదిలి క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాగల మూడు రోజులు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మూడు రోజులు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి రుతుపవనాలు ఏపీలోనూ విస్తరించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఉపరితల ద్రోణి ప్రభావంతో ఆంధ్రలో పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి. దీనికి తోడు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఉపరితల ద్రోణి, రుతుపవనాల ప్రభావంతో ఏపీలో మరిన్ని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. వచ్చే మూడు రోజులు ఆంధ్రప్రదేశ్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.